సార్వత్రిక ఎన్నికలకు ముందు తమిళనాడులో అత్యంత విషాదకర సంఘటన చోటు చేసుకుంది. తనకు టికెట్ ఇవ్వలేదని మనస్తాపానికి గురైన ఈరోడ్ ఎంపీ, ఎండీఎంకే నేత అవినాష్ గణేష్ మూర్తి 4 రోజుల క్రిందట ఆత్మహత్యాయత్నం చేసిన సంగతి తెలిసిందే. అయితే ఆయన కోయంబత్తూరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ గురువారం ఉదయం కన్నుమూశారు. డీఎంకే కాంగ్రెస్ కూటమిలో భాగస్వామి అయిన ఎండీఎంకే పార్టీకి గత లోక్సభ ఎన్నికల సమయంలో ఈరోడ్ స్థానం దక్కింది. అక్కడి నుండి గణేష్ మూర్తి డీఎంకే గుర్తుపై పోటీ చేసి విజయం సాధించారు. అయితే ప్రస్తుత లోక్సభ ఎన్నికల్లో సర్దుబాట్లలో భాగంగా ఎండీఎంకేకు తిరుచి కేటాయించారు. అక్కడి నుంచి వైగో కుమారుడు దుర్వైగోను ఆ పార్టీ అభ్యర్థిగా ప్రకటించింది. దీంతో గణేష్ మూర్తి తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. ఈ నేపథ్యంలో మార్చి 24న అకస్మాత్తుగా ఎంపీ అస్వస్థతకు గురికావడంతో చికిత్స కోసం ఆసుపత్రికి తరలించారు. అయితే ఆయన పురుగుల మందు తీసుకుని ఆత్మహత్యకు పాల్పడినట్లు ఆ తర్వాత పార్టీ వర్గాలు వెల్లడించాయి. గత 4 రోజులుగా చికిత్స పొందుతున్న ఆయన ఆరోగ్య పరిస్థితి గురువారం ఉదయం విషమించడంతో కన్నుమూసినట్లు పోలీసులు వెల్లడించారు. దీనిపై పోలీసులు ఆత్మహత్య కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. పోస్టుమార్టం అనంతరం మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించనున్నారు. 3 సార్లు లోక్సభకు ఎన్నికైన అవినాష్ గణేష్ మూర్తి 1993లో ఎండీఎంకే ఆవిర్భావం నుండి ఆ పార్టీలో ఉన్నారు. 1998 ఎన్నికల్లో తొలిసారిగా పళని స్థానం నుండి గెలుపొందారు. ఆ తర్వాత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టారు. 2009 ఎన్నికల్లో ఈరోడ్ నుండి ఎంపీగా ఎన్నికయ్యారు. గత ఎన్నికల్లోనూ ఇదే స్థానం నుండి దాదాపు 2 లక్షల ఓట్ల భారీ మెజారిటీతో మరోసారి ఘన విజయం సాధించారు. 2016లో పార్టీ కోశాధికారిగా బాధ్యతలు చేపట్టారు. ఇన్నేళ్లు రాజకీయంలో ఉన్న గణేష్ మూర్తి ఇప్పుడు ఆత్మహత్య చేసుకోవటం దేశంలోనే చర్చనీయాంశమైంది.